రాయలసీమ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని ప్రకటించి ఉంటే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల అంశాన్ని తెర మీదకు తెచ్చేవారా అని ఆంధ్ర రాష్ట్ర సమితి ARS పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, mangalagiri అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు JKR ప్రశ్నించారు. mangalagiri నగరంలోని ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో JKR మీడియాతో మాట్లాడారు.
మన పార్టీ తరఫు నుంచి రాష్ట్రం అంతా 32 రోజులు ప్రజా ఎదుగుదల యాత్ర చేశాము. 4500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రావడం జరిగింది. అట్లాగే ఒక నెల రోజుల నుంచి మన mangalagiri నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాంపింగ్ చేస్తూ ఉన్నాం. మన ARS Telugu రాజ్యాధికార సమితి తరఫు నుండి పొత్తు పెట్టుకొని మనం మన రబ్బర్ స్టాంపు గుర్తు సింబల్ తీసుకోవడం జరిగింది. మన రబ్బర్ స్టాంపు గుర్తు మీద ఎలక్షన్కి వెళ్ళాం. రాష్ట్రం అంతా కూడా 175 నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు మొత్తం బీఫామ్స్ ఇచ్చాం. తర్వాత కొంతమంది ఏదో మేనేజ్ చేసి ఆపారని, కొద్ది బెదిరించి ఆపారని తెలిసింది. సరే, ఏదేమైనా ఉన్న సీట్లు వరకు ఎవరికి ఎన్ని వచ్చినా మన ARS ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ మన JKR government form చేస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలు కూడా స్పందన బాగా ఉంది. ఈ పార్టీ కానీ, మీ సిద్ధాంతాలు కానీ, మీ మేనిఫెస్టో విధి విధానాలు అన్నీ కూడా బాగున్నాయి. మేము ఓటేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్ని పార్టీలు, చిన్న చిన్న పార్టీలు వచ్చి మధ్యలో ఆగిపోతున్నారు. కానీ మీరు అలాంటి పరిస్థితి కాకుండా అద్భుతంగా రాష్ట్రం అంతా ప్రజా ఎదుగుదల యాత్ర చేయటం కానీ, ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపింగ్ చేయటం కానీ, కొంతమంది పదవులు ఇస్తామనో డబ్బులు ఇస్తామనో అడగకుండా ఉండి ఉంటారు, అడిగే ఉంటారు. కానీ అయినా కూడా మీరు నిలబడి మాట కోసం పనిచేస్తున్నారంటే మీరు ఎదురులేని మనిషి. ఇలాంటి నాయకుడు మనకు అవసరం. మీరు ఉండండి, మేము సపోర్ట్ చేస్తాం, గెలిపిస్తాం. ఎందుకంటే ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని సీఎం చేయాలనే ఒక మంచి ఆలోచన ఉంది. అది మాకు అందరికీ కూడా నచ్చింది. మేనిఫెస్టో ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రహితం చేసి దానిలో శ్రీగంధం ఎర్రచందనం లాంటి మొక్కలు నాటించి 10 సంవత్సరాలు 10 కోట్ల ఆస్తి పరులు చేయటం కానీ, అట్లాగే రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయటం అంటే ఈలేరని చెప్పి అనుకున్నాం. తర్వాత మీరు గుంటూరు, mangalagiri, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి రోడ్లు మధ్యలో మొత్తం 1000 గజాల ప్లాట్లు వేసి ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల డ్వాక్రా గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇస్తా ఉన్నారు. ఆ వివరణ కూడా ఇచ్చారు. ఇయటం వలన మాకు చేయగలిగే సమర్థుడు, మనం ఓట్లేసి ఎన్నుకోవడానికి ఇలాంటి నాయకుడు మనకు కావాలి అని మేము ఆలోచించేసి ఓట్లేయటానికి ఆసక్తి అంటే బాబు రాలన్నారు. కానీ బాబు గారు వచ్చారు, జాబులు రాల. అదే తరుణంలో యూనివర్సిటీ కాడ రాజధాని అన్నారు. తర్వాత ఎన్టీఆర్ పుట్టిన కృష్ణా జిల్లా అన్నారు. తర్వాత ఒక మండలంలో కూలి తీసుకొని 50 మండలాల్లో ప్లాట్లు పడేశారు, విధ్వంసం చేశారు. ఆ తర్వాత రుణమాఫీ అన్నారు, ముక్కు పొడతో సహా ఇంటికి పంపిస్తామన్నారు. అది అవల. ఎందుకంటే వీళ్ళు మిత్రపక్షమైనటువంటి బీజేపీ వాళ్ళు కానీ, జనసేన కానీ, టీడీపీ వాళ్ళు, అప్పుడు అధికార పార్టీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు, అపోజిషన్ వాళ్ళు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైసీపీ కానీ ఆనాడు ప్లాట్లు పడేస్తుంటే ఏంటంటే రాజధాని కట్టేవాళ్ళు మీరు ప్లాట్లు పడేయటం ఒక్కళ్ళు కూడా అడగల. ఇన్ని పార్టీల వాళ్ళు, గ్రామ స్థాయి వాళ్ళు నాయకులు కానీ, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎంపీ, ఎమ్మెల్యే గారు లేదా మంత్రులు కానీ ఎవరు మాట్లాడలే. అంటే ఏం మాట్లాడతలేదు కాబట్టి ఈయన వచ్చి మూడు రాజధాని అన్నాడు. మూడు రాజధానులని ఇక్కడ ఈ ప్రాంత రైతుల్ని బూట్కాళ్ళతో తన్నిచ్చినా కూడా ఒక మత రాజధాని అమరావతి అంటే, ఒక ప్రాంత రాజధాని అని, లేకపోతే ఒక సామాజిక వర్గ రాజధాని అని ఇన్ని రకాలుగా అన్నా కూడా ఎవరు ముందుకు రాలే. ఎందుకని ఇక్కడ వైసీపీ టీడీపీ, వైసీపీ టీడీపీ అని ఒక దాదాపుగా ఒక 30 సంవత్సరాల నుంచి ఒక 2 కుటుంబాలు, ఇప్పటికైతే ఒక 4 పార్టీలు, 4 నాయకుల్లాగా అనిపోయింది మన రాష్ట్రం. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వచ్చి అడుగుతారు, ఎట్లా అడుగుతారు చెప్పండి? ఎవరో ఒకళ్ళు అంటే అప్పుడు 95లో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి సీఎం పదవానో పార్టీని లాగేసుకున్నాడు కాబట్టి రాయలసీమ నాయకులు ఇక్కడ వాళ్ళు ఆనాడు ఏం మాట్లాడలా. మా ప్రాంతం పార్టీ, మా ప్రాంతం నాయకుడు, నువ్వెవరు తీసుకెళ్ళడానికి, అసలు నువ్వెవరు లాక్కోవడానికి అని చెప్పి ఆనాడే అడుగుంటే ఇవాళ ఈ పరిస్థితులు వచ్చిండే కాదు. ఆ తర్వాత రాజధానిలో ప్లాట్లు మా ప్రాంతం వచ్చి నువ్వు రాజధాని పెట్టుకొని నువ్వెవరు ప్లాట్లు పడేయటానికి అని అడుగుంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఆ తర్వాత మూడు రాజధానులు అన్నప్పుడు ఈ ప్రజలందరూ కూడా మీరెవరండి అసలు మా దగ్గరకు వచ్చి మూడు రాజధానులు అంటానికి, ఇదే మీ ప్రాంతంలో కనుక రాజధాని పెట్టి మూడు రాజధానులు అంటే ఊరుకునేవాళ్ళ అని ఎవరైనా అడుగుంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. ఈ విధంగా రాను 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 ఇంకెట్లాగే పోతే ఇప్పుడు గతంలో ఈ 70 సంవత్సరాల నుంచి ఎలాగైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్యాయం అయిపోయారు, ఇంకా పేదవాళ్ళందరూ, కటికి పేదవాళ్ళు, నిరుపేదలు అందరూ కూడా ఇంకా అన్యాయం అయిపోతారు. రేపు మన పిల్లలు కానీ, మన మనవాళ్ళు కానీ, మన ముది మనవాళ్ళ దాకా కూడా ఇలాగే ఉంటుంది ఇంకా. అందుకని ఆలోచించేసి బాధేసి కడుపు రగిలిపోయి ఈ పార్టీ స్థాపించే ప్రజల కోసం. ప్రజలే ముఖ్యమంత్రి కావాలి, ప్రజలే కోటీశ్వరులు కావాలి. ఔటర్ రింగ్ రోడ్లు, హైటెక్ సిటీలు ప్రకటించుకొని ఉండోళ్ళు బాగుపడతానికి కాదు. ఇన్నర్ రింగ్ రోడ్లు తీసి ఇన్నర్ రింగ్ రోడ్లు ఏమైనా ప్లాట్లు ఇచ్చి ప్రజల్ని ఆర్థికంగా డెవలప్ చేయాలి. సొంత భూమి రైతు చేసి ప్రతి రేషన్ కార్డు దానిలో డెవలప్ చేసి 10 కోట్ల ఆస్తి పనులు చేయాలి. రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి కొనిపెట్టి డెవలప్ చేయడం అంటే ఇంతవరకు ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. అలాంటి మహోన్నత జరగాలని చెప్పి ఆలోచన మనం చేయడం జరిగింది.